వివాహం చేసుకోవడానికి పెద్దలు అంగీకరించకపోవడం ఆత్మహత్యకు ప్రేరేపించడం కిందకు రాదని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఓ మహిళ తన కుమారుడితో ప్రేమలో ఉన్న యువతిని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించారంటూ ఆమెపై దాఖలైన అభియోగ పత్రాన్ని కొట్టివేస్తూ justice BV Nagarathna, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం ఈ మేరకు పేర్కొంది. అయితే ఆత్మహత్య చేసుకున్న యువతికి ఆమెను పెళ్లి చేసుకునేందుకు నిరాకరించిన వ్యక్తికి మధ్య తలెత్తిన వివాదంలో అతడి తల్లిపై ఈ అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసులో కుమారుడు, బాధిత మహిళ పెళ్లి చేసుకునేందుకు అతడి తల్లి నిరాకరించడంతో పాటు సదరు మహిళను అవమానించారని ఆరోపణలు వచ్చాయి. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం ఈ కేసులో అభియోగపత్రం, సాక్షుల వాంగ్మూలాలు సరైనవని అనుకున్నప్పటికీ అప్పీల్దారుకు వ్యతిరేకంగా చిన్న సాక్ష్యం కూడా లేదని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఆత్మహత్యకు మినహా మరే ప్రత్యామ్నాయం కూడా మృతురాలికి లేకుండా సదరు యువకుడి తల్లి చేశారనే ఆరోపణలు కూడా లేవని స్పష్టం చేసింది. అదేవిధంగా తన కుమారుడితో బంధం తెంచుకోవాలని ఆయన తల్లి మృతురాలిపై ఒత్తిడి చేసినట్లు కూడా నిరూపించలేకపోయారని ధర్మాసనం తెలిపింది. వాస్తవానికి ఈ వివాహ సంబంధం విషయంలో బాధితురాలి కుటుంబం సంతృప్తిగా లేదనే విషయం అర్థమవుతోందని ధర్మాసనం అభిప్రాయపడింది. ఈ పెళ్లికి యువకుడి తల్లి అంగీకరించకపోయినా బాధిత మహిళ ఆత్మహత్యకు పాల్పడేలా ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఒత్తిడి చేసినట్లుగా భావించలేమని తెలిపింది. ఐపీసీ 306 సెక్షన్ కింద అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆత్మహత్యకు ప్రేరేపించడం కిందకు రాదని ధర్మాసనం స్పష్టం చేసింది. నా కుమారుడిని పెళ్లి చేసుకోకుండా నీవు బతకలేవా అంటూ యువకుడి తల్లి చేసిన వ్యాఖ్యలను కూడా ఆత్మహత్య నిర్ణయానికి కారణమని భావించలేమని పేర్కొంటూ ఈ కేసును సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది.